My dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనము ఇప్పుడు ఒక అద్భుతమైన శ్లోకంలోకి ఎంటర్ అవుతున్నాం. అంటే ఎపిసోడ్ 29 మనం మొదలు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించేటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణామృతానికి, శ్రీకృష్ణ భగవాను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇప్పుడు మనము అద్భుతమైన శ్లోకంలోకి అడుగు పెడదాం. భగవద్గీత 3వ అధ్యాయము 7వ శ్లోకం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. యస్త్వీంద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తస్ విశిష్యతే. అందరు పలకండి. యస్త్వీంద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తస్ విశిష్యతే. తాత్పర్యమేమనగా, అయితే ఓ అర్జున, ఎవరి మనసులో మాత్రమే ఇంద్రియాలను వశపరుచుకొని అనాసక్తుడై అన్ని ఇంద్రియాల ద్వారా కర్మయోగాన్ని ఆచరిస్తున్నాడో అతడే ఉత్తముడు. మరి ఇంతకుముందు మనము ముందు శ్లోకంలో తెలుసుకున్నాము. అంటే ఏమని తెలుసుకున్నాం? మోసపూరితమైనటువంటి మనస్తత్వము ఎలా ఉంటుంది, దమం శమం గురించి తెలుసుకున్నాము. మరి బాహ్యంగానేమో ఇంద్రియ నిగ్రహముండు, అంతరంలో మనసులో మాత్రము వాటి గురించి పరితపించేవాడు సరికాని వాడు అని తెలుసుకున్నాము. బాహ్యం నిగ్రహం ఉండి అంతర్నిగ్రహం లేకపోతే అది ఎంతో మూల్యం చెల్లించాల్సి ఉంటుంది, అది సరి అయిన విధానం కాదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు సెలవిచ్చాడు. మరి ఇప్పుడు ఏమని చెప్తున్నారు ఇక్కడంటే అర్జునుడికి, ఎవరైతే మనసులో మాత్రం ఇంద్రియాలను వశపరుచుకొని అనాసక్తుడు అంటే తను చేసే యొక్క దాని మీద అన్ఇంట్రెస్టెడ్ అంటాడు కదా, ఇష్టం లేకుండా ఉండడం, వాటి మీద అంత పెద్దగా వ్యామోహం లేకుండా ఉండడం, అనాసక్తుడై అన్ని ఇంద్రియాల ద్వారా కర్మయోగాన్ని ఆచరిస్తున్నాడో అతడే ఉత్తముడు. బయటికి అందరితో ఉంటూ అందరినీ అంటే సంసార బంధంలో కావచ్చు, బాధ్యతలో కావచ్చు, అన్నిటి సక్రమంగా నెరవేరుస్తూ అంతరంలో మాత్రం వేటికి ముడిపడకుండా ఉండడం, బంధంలో ఉంటాడు కానీ బంధంలో ముడిపడకుండా ఉండడం దాని అంతరార్థం. మరి ధ్యాన వివరణలో ఇంకా లోతుల్లోకి వెళ్ళి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికి అర్థమయ్యే విధంగా అవగాహన కల్పించారు. చూద్దాం రండి మాస్టర్స్. ధ్యాన వివరణ. ఉత్తములు ఎలా వ్యవహరిస్తారు? ఉత్తములు అంటే సరైన వ్యక్తులు.
మరి ఆ ఉత్తములు ఎలా వ్యవహరిస్తారో మనకి ఇక్కడ వివరిస్తున్నారు. ఉత్తములు బహిర్ధమం ఆచరించని వారు. ఉత్తములు బహిర్ధమం అంటే ఇంద్రియాలతో, కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను వాళ్ళు లాక్ చేయరు. చక్కగా వాళ్ళు కావాల్సినది చక్కగా తినాలంటే తింటారు, సినిమా చూడాలనుకుంటే సినిమా చూస్తారు, వేరే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్తారు, రావాలనుకుంటే వస్తారు, ఎవరైనా కలవాలంటే వెళ్ళి కలుస్తారు. ఇంద్రియ నిగ్రహం లేనివారు. అంతఃశయం కోరుకునేవారు అంటే అంతరంలో అందరితో ఉంటారు, అన్నిటినీ చేస్తారు, అవి వాటి నుంచి విడబడితే దుఃఖించరు, బాధపడరు. గొప్ప స్థితిమంతులై ఉన్నారనుకోండి, ఆ స్థితిని చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, సిరి సంపదలతో అద్భుతంగా జీవిస్తారు. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతే ఆ సంపాదన ఏమైపోతుంది అప్పుడు అంటే వాటి నుంచి విడబడతాడు. ఎప్పుడైతే అంతఃశమము ఎలా వ్యవహరిస్తారు వారు అంటే, బాహ్య కర్మలంటే ఇంద్రియాల ద్వారా తను చేయవలసినటివి తను అందరితో ఉంటూ అన్నిటిని చక్కగా అనుభవిస్తూ, మరి ఒకవేళ వాటి నుంచి బంధాలు కావచ్చు, సంపదలు కావచ్చు విడపడితే దుఃఖించరు, బాధపడరు, రోధించరు, పరనింద చెయ్యరు. ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు ఉన్నాయి, ఎప్పుడు వెళ్ళిపోవాలో అప్పుడు వెళ్ళిపోతాయి అని అనుకుంటారు. అంతఃశమం కోరుకునేవారంటే అంతరంలో ఉన్న మనసుని వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు పెట్టుకుంటారు. ఉత్తములేమో బహిరింద్రియాలంటే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను మనసులో మాత్రం స్వాధీనపరుచుకుంటారు. బయటికి మాత్రం వాళ్ళు చక్కగా అందరితో నడయాడుతారు, నచ్చింది తింటారు, అందరితో చక్కగా కబుర్లు చెబుతారు. కానీ అంతరేంద్రియంలో ఏ వేటితోనూ మమేకమై ఉండరు. ఇవి లేకపోతే నేను ఉండలేను, ఇది నాకు సొంతం, నాకు ఎందుకు ఇది సొంతం కాదు అనేది వారికి అంతరేంద్రియం అంటే మనసులో ఆవగింజంత కూడా ఆలోచన రానివ్వరు. ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నిటితోనూ అందరితోనూ ఉంటారు. లేనిది కావాలనుకోరు, ఉన్నది పోవాలనుకోరు, ఏది ఉంటే వాటితో హాయిగా ఆనందంగా జీవిస్తారు. కానీ అంతరంలో వేటిని పూసుకోరు, రాసుకోరు, వాటితో మమేకమై జీవించరు. అవి లేకపోతే నేను జీవించలేను అని మాత్రము వారు ఎప్పటికీ అనుకోరు. ఇది చాలా అంటే కత్తి మీద సాము అంటారు కదా, అలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఒకటే my dear friends, my dear masters, అశాశ్వతాల పట్ల మమకారము నువ్వు పెంచుకోకు. నువ్వు ధమంలో ఉంటావా, శమంలో ఉంటావా? ధమం అంటే ఇంద్రియాలన్నిటినీ ఇది కావాలి అది కావాలి అని బయటివి అంటే ఎవరేమనుకుంటారో. నేను ఒక పిరమిడ్ మాస్టర్ని నేనే ఉన్నాను అనుకోండి. నాకు చాలామంది మీరు పిరమిడ్ మాస్టర్స్ కదా, మీరు సినిమాలకు పోరా, మీరు ఫ్యామిలీతో లైఫ్ని హ్యాపీగా టైం స్పెండ్ చేయరా, మీరు టీవీలు చూడరా, మీరు ఫ్రెండ్స్ని కలవరా, స్నేహితుల్ని కలవరా అని అడుగుతారనమాట. మీరు మెడిటేషన్ చేస్తున్నారు కదా, బాహ్య బంధాలను, బాహ్యంగా ఉన్నటువంటి యొక్క పరిచయాలను, స్నేహితులను, బంధువులను వదిలేస్తారా అని అడుగుతారు. ఎక్కడా లేదు కదా అది. మరి సంసారంలోనే నిర్వాణం అని గురువుగారు ఎందుకు చెప్పారు? మనము కర్మలు అనుభవిస్తూ కర్మం నుంచి మనం జ్ఞానాన్ని పొందుతూ ముక్త పదం పొందాలంటే భవబంధాల్లో ఉంటాము. భవబంధాల నుంచి వదిలేసి పొమ్మనలేదు. ఏదో కొండలో, గృహలో, హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేసుకో, సాధన చేసుకో అని చెప్పలేదు. అందరితో ఉంటూ, అందరి యొక్క కార్యక్రమాలు పనులు చేసుకుంటూ, నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటూ, ఒక ఇంటి ఇల్లాలు తన పరివారానికి చక్కగా తన పనులు తాను చేసి పెట్టు, బిడ్డకు కావలసిన మంచి చెడ్డలు చూస్తూ, భర్తకు కావలసిన యొక్క అవసరాలు వసతులు చూస్తూ తన్ను తాను ఉద్ధరించుకుంటూ ఉంటుంది. ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ. ఇప్పుడు నన్ను అడిగినప్పుడు నేను అదే చెప్తాను. ముందు సంసారం అంటే ముందు కుటుంబానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఎవరో వచ్చి నా కుటుంబాన్ని చూసుకోరు కదా. నా బిడ్డల్ని, నా భర్తని, నా తల్లిదండ్రుల్ని, నా అత్తమామని నేను చూసుకోవాలి. తర్వాతనే మరి మునులు, ఋషులు, యోగులు అంటే వాళ్ళు తపస్సు చేశారు, అంటే ఫుల్ టైం జాబ్. మనము ధ్యానము పార్ట్ టైం జాబ్. ప్రస్తుతం ఫస్ట్ మనం ఏం చేయాలి? మన కుటుంబ సభ్యులకు, మన పరివారానికి కావలసిన వసతులన్నీ సమకూర్చాలి. కొంత సమయాన్ని మన ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవకు కేటాయించాలి. ఎక్కడా లేదు అందరినీ వదిలేసాయి, అన్నిటిని వదిలేసాయి, నువ్వు ఏకంగా వెళ్ళి హిమాలయాల్లో కూర్చొని సాధన చెయ్యి అని అనేసి. చూడండి, సంసారంలోని నిర్వాణం అంటే మనము సంసారంలో ధ్యానం చేస్తుంటాము. ధ్యానం చేయని భార్య, ధ్యానం చేయని భర్త, ధ్యానం చేయని పిల్లలు, ధ్యానం చేయని అత్తమామను ఉన్నారనుకోండి, వారితో ఎలా లీడ్ చేస్తావనేదే పెద్ద టాస్క్. నువ్వు ధ్యానివి, నువ్వు ఆత్మజ్ఞానివి, కానీ నీ చుట్టూ ఉన్న పరివారము ధ్యానం చేయరు, జ్ఞానం పొందరు, నిన్ను బాధ పెడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు, సూటిపోటు మాటలు మాట్లాడుతూ ఉంటారు, చులకన చేస్తూ ఉంటారు. నువ్వు అక్కడ ఉండి నువ్వు పరిపక్వంగా ఎదగాలి. ఎలా ఉండాలి? వాళ్ళని నేనే ఎంచుకొని వచ్చాను, నా కర్మలో భాగమయ్యి అయ్యన్నా ఉండాలి, లేదా నా అనుభవాల కోసం, నా ఎదుగుదల కోసం నేను ఎంచుకొని వచ్చాను. బాగా గుర్తుపెట్టుకుని, మనల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వారు వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నా, బాధ పెడుతున్నా వారు కాదు కారణము. ఏ వ్యక్తి ఎదుగుదలకు తెచ్చుకున్నాడో ఆ వ్యక్తి కారణము. నాకు నేను కారణం, మీకు మీరు కారణము, ఎవరికి వాళ్ళమే కారణం. ఇది తెలియకనే తికమక పడుతూ ఉంటాం. నేను ఇంత ధ్యానం చేస్తున్నాను, నేను ఒక గొప్ప పిరమిడ్ మాస్టర్ని, నా ఇంట్లో ఎందుకు ఇలా పరిస్థితులు ఉన్నాయి, ఇంకా ఎక్కువగా కూడా ఉంటాయి అని చెప్పారు గురువుగారు.
చాలా ఎక్కువగా ఉంటాయి. మరి నువ్వు వాళ్ళతో ఎలా ఉంటావు అని దయతో ఉంటావా, కరుణతో ఉంటావా, క్షమాగుణంతో ఉంటావా లేదా? ఇప్పుడే చెప్పుకున్నాం కదా శ్లోకాలలో, భగవంతుని గుణాలు అంటే ప్రేమ, దయ, కరుణ, జాలి, క్షమ, సహనం అవిని. మరి ఆ గుణాలన్నీ నీకు ఇంట్లో పరివారము నిన్ను వ్యతిరేకిస్తూ, నిన్ను ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, నిన్ను మానసికంగా హింసిస్తూ, నిన్ను ఒక రకంగా చెప్పాలంటే ఒక టార్చర్ లాగా చేస్తూ ఉన్నా కూడా వాళ్ళ క్షమాగుణంతో, దయాగుణంతో, కరుణతో, సహనంతో విరాజిల్లినప్పుడు కదా నీకు ముక్తి మోక్షం పొందేది, జన్మ రాహిత్యం పొందేది. ఇది తెలియకనే మనం బాధపడుతూ ఉంటాం. నేను ఇన్ని పూజలు చేస్తాను, ఇంత భక్తిగా ఉంటాను, ఇన్ని ఉపవాసాలు చేస్తాను, ఇన్ని కొండలెక్కాను, గుట్టలెక్కాను, నోములు నోచాను, ఎందుకు నా వాళ్ళందరూ ఇలా ఉన్నారు? అక్కడ నువ్వు భగవంతుని కోరుతున్నావు అంతే. భగవాన్ నాకు అది కావాలి, ఇది కావాలి అని. ధ్యానంలో కోరమంటే ధ్యానంలో ఏమి కోరని స్థితే ధ్యానము. ఏది ఉందో అనాయచితంగా తన జీవితంలోకి ఏది భగవంతుడు ఇస్తాడో అంటే కర్మానుసారంగా తను ఏమి తెచ్చుకైందో వాటితో హాయిగా ఆనందంగా జీవించే స్థితి ధ్యాన స్థితి. భక్తి మార్గంలో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. రామదాసు తీసుకోండి, భక్త కన్నప్ప చూసుకోండి, లేకపోతే ప్రహ్లాద తీసుకోండి, మీరాబాయి తీసుకోండి, సతీ సక్కుబాయి తీసుకోండి, అన్నమయ్య తీసుకోండి. వీళ్ళందరూ ఎటువంటి భక్తి ఉన్నారు? అటువంటి భక్తి మనదా? వాళ్ళ భక్తి ఎలా ఉంది? ఎక్కడ చూసినా అణువణువున పరమాత్మని దర్శిస్తూ ఉన్నారు, అణువణువున భగవంత్ చింతనతో ఉన్నారు. మరి అటువంటి భక్తి మనకుందా? వారికి వాళ్ళ జీవితంలో వాళ్ళ అత్తగారు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, సతీ సక్కుబాయికి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, బాధ పెడుతున్నా భగవన్నామ స్మరణతోనే ఉంటుంది. కానీ ఆమె తన కుటుంబం కోసము భగవంతుని వదిలేస్తాను అన్నది. అటువంటి భక్తి ఉందా మనకి? భక్త తుకారం సినిమా మనం కానీ చూసింటే అందులో తుకారం భక్తి అమోఘం, మాటలకు అందవు ఆయన యొక్క భక్తి. రెండు మాటలు మాట్లాడుకుందాము. అది సినిమా అయినప్పటికీ నిజ జీవితంలోని కథ, గాథ. అది ఏదో క్రియేట్ చేసినటువంటిది కాదు డైరెక్టర్ గారు. భక్త తుకారంలో తుకారం ఎలా ఉంటాడు? రంగన్ని సదా పూజిస్తూ, ప్రాణంగా కీర్తిస్తూ, అనువనువున రంగన్ని చూస్తూ ఉంటాడు. అందరిలోనూ, సమస్త జీవికోటిలోనూ, పశువులోనూ, మనిషిలోనూ, చెట్టులోనూ, చేమలోనూ భగవంతుణ్ణే దర్శిస్తూ ఉంటాడు. తన భార్యకు మందులు ఇవ్వడానికి కూడా, మందులు కొనుక్కొచ్చి ఆమెకు వైద్యం చేపించడానికి కూడా తన దగ్గర డబ్బులు ఉండవు. బిడ్డల ఆకలితో అలమటిస్తూ ఉంటారు. ఉన్న కాస్త గింజలు కూడా ఆ రైతులు ఆయనకు ఆనందంగా ఇచ్చిన వాటి కూడా పంచి పెడతాడు. కానీ భార్య ఎన్నోసార్లు అంటుంది, ఎక్కడ నీ రంగడు అననని. రంగడు ఉన్నాడు, మనల్ని చూసుకుంటాడు అని అంటాడు. అంత నమ్మకం, అంత విశ్వాసం. రంగా నాకు పలాంది కావాలి, నా బిడ్డల్ని చూడు, నా భార్యకు ఆరోగ్యాన్ని ఇవ్వు, నాకు సంపదనివ్వు, నాకు వ్యాపారం ఇవ్వు అని ఏ రోజు అడగడు తుకారం.
ఆయన నామజపంతో మునిగి తేలుతూ ఉంటాడు. ఎన్నో పరీక్షలు తుకారానికి, కానీ సడలడే, భక్తి మార్గాన్ని విడనాడడే. అటువంటి భక్తి మనందరిది అయితే నేను గానికి సెల్యూట్ చేస్తాను. చూడండి, ముక్త మార్గం అంటే జన్మరాహిత్యం పొందడానికి 108 మార్గాలు ఉన్నాయి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, స్వామి, జనులందరూ ఈ జనన మరణ చక్రంలో పడి నలగాల్సిందేనా, వాళ్ళు బయటపడే మార్గమే లేదా అని అడుగుతుంది. అప్పుడు శివుడు సెవలిస్తాడు, 108 యొక్క మార్గాలు శివ పురాణంలో ఇవన్నీ వ్యక్తపరిచాయి. పురాణాలు ఎన్నో ఉప పురాణాలు, పురాణాలు అని చెప్పుకుంటూనే వస్తున్నాం కదా. మరి అందులో శివ పురాణంలో ఈ 108 టెక్నిక్స్, భక్తి, కీర్తనలు, జపాలు, నామకీర్తనలు, నామజపాలు, హోమాలు, యజ్ఞాలు, పూజలు, ఉపవాసాలు, రకరకాల మార్గాలు ఉన్నాయి. హఠయోగాలు, ధ్యానాలు, అన్ని రకాలు ఉన్నాయి. తపస్సు, ఎవ్రీథింగ్ is there. ఎవరికి ఏది సౌలభ్యంగా ఉంటే దాన్ని పట్టుకొని ముందుకు పోవడము. మరి అటువంటి స్థితికి మనకు అటువంటి శక్తి, మనము అటువంటి స్థితిలో కానీ ఉంటే పూజలకు మనము ఆగొచ్చు. మన పూజలు ఏమున్నాయి? భగవాన్ నాకు అది ఇవ్వవా, భగవాన్ నా పిల్లలకి ఇది చూడవా, నా భర్తకి ఇది ఇవ్వవా అని మనం చిన్నగా ఉన్నప్పుడు మన హృదయం మీద చెయ్యేసి ఆలోచిద్దాం. అలానే కోరుకుంటూ వచ్చాం. ఒక బకెట్ లిస్ట్, ఒక పెద్ద లిస్ట్ ఉండేది గుడికి వెళ్ళామంటే. ఉందంటారా లేదంటారా? అలా ఆ స్థితి కాదు ఇక్కడ చెప్తుండేది. బాహ్యంగా ఉత్తములు అంటే ఏమి? ఇంద్రియాలతో అందరితో ఉంటారు, గుళ్ళకు పోతారు, గోపురాలకు వెళ్తారు, కానీ అవేర్నెస్తో ఉంటారు. భగవంతుడు అంతటా ఉన్నాడు అనే అవేర్నెస్తో ఉంటాడు. తీర్థం తీసుకుంటాడు, అభిషేకంలో కూర్చుంటాడు, కానీ అవేర్నెస్లో ఉంటాడు. అందుకనే పత్రి చేశారు. మన బుద్ధ పిరమిడ్లో సాయిబాబా విగ్రహం పెట్టాల్సి వచ్చినప్పుడు అన్నిటికీ సై అన్నాడు. ఎస్, విగ్రహమేమే. ప్రతి దేవాలయాలు ధ్యానాలయాలు అవ్వాలి అంటే ధ్యానాలయం దేవాలయం అవ్వడం ఏమని ఎంతోమంది ప్రశ్నించారు. అయ్యా, అందులో ఉన్నటువంటి విగ్రహం ఎవరో కాదు, నీలో ఉండేటువంటి ఆత్మ ఎవరో కాదు, అంతా ఒకటై ఉంది, ఏకత్వమై ఉంది అని చెప్పడము. మరి ఉత్తములు ఆ స్థితిలో ఉంటారు. ఇలా ఉంటేనే నాకు కంఫర్ట్, అలా ఉంటేనే కంఫర్ట్ అనేది కాదు. అంతరంలో ఎలా ఉన్నారనేది వాళ్ళు ముఖ్యము. విగ్రహంలో పూజలోనే ఉండిపోయి నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని కూర్చోరు. భగవాన్ నా కర్మానుసారం నువ్వు నాకేమి ఇవ్వాలో అవి ఇచ్చేశావు, వాటి ప్రకారం నా జీవితం సాగిపోతుంది, తట్టుకునే శక్తిని ఎవయ్యా అని అడగాలంట. కానీ ఇది వద్దు అది వద్దు అని అడగడంట ఎవరు? ఆత్మజ్ఞాని, ఉత్తముడు. ఉత్తములు ఎలా వ్యవహరిస్తారు? ఉత్తములు బహిర్ధమం ఆచరించరు. ఉత్తములు బహిర్ధమము ఆచరించరు అంటే ఏమని చెప్పుకున్నాము? మరి బాహ్య ఇంద్రియాలను నిగ్రహించరు. అనుకునే విధంగా చక్కగా హోటల్స్ వెళ్తారు, సినిమాలకు వెళ్తారు, షికార్లకు వెళ్తారు. కానీ వేటిని ఇవి ఉంటేనే మాకు కంఫర్ట్, ఇది లేకపోతే మా జీవితం దుర్భరము అనేటట్టు ఉండరు. ఆత్మజ్ఞాని అయి ఉంటాడు కాబట్టి.
మరి ఉత్తములు బహిరింద్రియాలు మనసులో మాత్రమే స్వాధీనపరుచుకుంటారు. ఉత్తములు బహిరింద్రియాలు మనసులో మాత్రమే స్వాధీనంగా ఉంచుకుంటారు. మరి అంతరంలో మాత్రం వీటికి మమేకమై ఉండరు, డిటాచ్మెంట్లో ఉంటారు. బాహ్యంగా అటాచ్మెంటు, అంతరంలో డిటాచ్మెంటు. ఇవన్నీ శాశ్వతాలు కాదు, ఏ రోజైనా మనల్ని వదిలి వెళ్ళిపోతాయి, లేదా మనమన్న వీటిని వదిలి వెళ్ళిపోతాము అనే ఒక ఎరుకతో జీవిస్తారు. ఉత్తములు బయట ఏమాత్రం నిగ్రహాన్ని పాటించరు, సరదాగా ఉంటారు, అందరినీ కలుస్తారు, చెలిమితో ఉంటారు, భార్యతో ఉంటారు, భర్తతో ఉంటుంది, పిల్లలతో సరదాగా, తల్లిదండ్రులతో, అందరితో ఉంటారు. కానీ అంతరంలో ఈ బంధాలు శాశ్వతం కాదు, ఈ పదవులు శాశ్వతం కాదు, ఈ సంపదలు శాశ్వతం కాదు అనే ఒక మూలార్థంలో గట్టిగా అంతరంలో అంటే మనసులో ఎటువంటి కల్మషం లేకుండా ఉంటారు. అయినా లోపల మహానిగ్రహాన్ని పొందినవారు. మరి ఉత్తములు ఎలాంటి వారు? లోపల మహానిగ్రహాన్ని పొందినవారు, చలించరు. ఒకవేళ ఫర్ సపోజ్ ఒక పెద్ద పత్రిజీ సార్కి ఎలా ఉండేదంటే, ఒకరోజు స్పీచెస్ కోసం పిలిచిపోతారు కదా, సార్ పలానా చోట క్లాస్ కండక్ట్ చేసామండి, 5 స్టార్ హోటల్, మంచి యొక్క రెస్పెక్ట్, బాగా రిచ్ పీపుల్ వచ్చి వాళ్ళ యొక్క మంచి బెంజ్ కార్ అలా పిలిచిపోయి క్లాస్ చెప్పించేసి మంచి హోటల్, మంచి ఆతిథ్యం, అంతా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నెక్స్ట్ రోజు ఒక కుగ్రామానికి పోవాల్సి వస్తుంది. ఎందుకోసం? మనలాంటి వాళ్ళ కోసం, ఆత్మజ్ఞానం పంచడం కోసం. అక్కడ చెట్టు కింద కూర్చుంటాడు, ఒక చిన్న నులక మంచం మీద కూర్చుంటాడు, చక్కగా ఫ్లూట్ వాయిస్తాడు, అందరితో సరదాగా ఉంటాడు, అక్కడ క్లాసు చెప్తాడు. అక్కడ పొంగిపోడు, ఇక్కడ కుంగిపోడు. ఇది మనం తెలుసుకోవాల్సింది. అయినా లోపల మహానిగ్రహాన్ని పొందిన వారు 5 స్టార్ హోటల్, ఆహా వారే వా, రేపు కూడా నాకు ఇలానే ఉండాలని అనుకోరు. ఈ రోజు వచ్చింది దాన్ని చక్కగా ఆస్వాదిస్తారు. రేపు హాయిగా చెట్టు గాలి మీద, ఆ నులక మంచం మీద, ఆ పచ్చటి పైర్ల మధ్యలో, ఆ స్వచ్ఛమైన గాలిలో అక్కడ ఆనందిస్తారు. ఇది కావాలి అనరు, అది వద్దు అనరు, అది వద్దు అనరు, ఇది కావాలి అనరు. అది ఉత్తముల యొక్క స్థితి, మతి, గతి, స్థితి అలా ఉంటుంది. వాళ్ళ వ్యవహారశైలి అలా ఉంటుంది. వారు బయట ఏమైనా సరే లోపల ఏమీ కాకూడదు అని తెలుసుకున్నవారు. వారి బయట నువ్వు ఏ విధంగానే ఉండు, మాట్లాడు, సరదాగా ఉండు, అది కొనుక్కో, ఇది తిను, ఏదైనా చెయ్యి, అంతరంలో మాత్రము ఇవి లేకపోతే నేను ఉండలేను, అది కావాలి, ఇది కావాలి, ఇది అయ్యో నా దగ్గర నుంచి వెళ్ళిపోయిందే, ఈ ఆస్తి వెళ్ళిపోయిందే, ఈ సంపద వెళ్ళిపోయిందే, నా భర్త వెళ్ళిపోయాడే, నా భార్య వెళ్ళిపోయాడే, కాలం చేసిపోయినా దుఃఖించరు. ఏ రోజుటికైనా ఈరోజు వాళ్ళు, రేపు నేను అనే యొక్క ఎరుకతో ఉంటారు. సత్యాన్ని ఎప్పుడూ నెమరేస్తూ ఉంటారు. వారు బయట ఏమైనా సరే లోపల ఏమీ కాకూడదని తెలుసుకున్నవారు బయట ఎలాంటి కర్మలు ఆచరించినా వాటి ప్రభావం వారి లోపల ఉండదు. బయట చెప్పాం కదా ఇప్పటికే, సిరి సంపదలు ఉండొచ్చు, భోగభాగ్యాలు ఉండొచ్చు, ఒక క్లాస్కి వెళ్తే వందల వేల మంది జనులు వచ్చి ఎంత అద్భుతమైన క్లాస్ జరిగింది అనుకోవచ్చు. మంచి వారి యొక్క ఆశ్రమానికి వచ్చి ఎంత అద్భుతంగా ఉంది మీ ఆశ్రమం అనుకోవచ్చు. మన కర్తాలకే వచ్చి ఆహా ఎంత బాగుంది మీ ఆశ్రమం, మీ పిరమిడ్ అన్న ఏమిటికి వాళ్ళు పొంగిపోరు. అన్నిటికీ బయటికి చిరునవ్వు చిందిస్తూ ఓకే ఓకే అంటారు. కానీ లోపల అబ్బా ఎంత మెచ్చుకున్నారు ఎంత మెచ్చుకున్నారని ఎప్పటికీ వాళ్ళు పొంగిపోరు. మెచ్చుకున్నా, సంపదలు వచ్చి పడినా, ఆశ్రమం గొప్పగా ఉంది అన్నా, సభలో జనులు అధికంగా వచ్చి అద్భుతమైన సభ జరిగినా, ఏ దానికి పేరు ప్రతిష్టలకు వేటి వాటికి అన్నిటినీ అలా సాక్షిభూతంగా ఉండి స్వీకరిస్తారు. కానీ వాటితో మమేకం కారు. బాహ్యంగా అందరితో ఉన్నా, సరదాగా ఉన్నా, అన్నిటినీ స్వీకరిస్తున్న అంతరంలో వేటిని లోనికి రానిచ్చుకోరు. అంటే ఇవి నాకు ఎప్పుడు ఇలానే ఉండిపోతే బాగుంటుంది అని ఆవగింజంత కూడా అనుకోరు. అది గొప్ప ఆధ్యాత్మిక యొక్క సంకల్పం. చూడండి, మనమే ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మంచి ఇల్లు మంచిగా ఉందని, అబ్బా ఇది ఇలానే ఉంటే ఎంత బాగుంటుంది, మనకు సొంతమైతే ఎలా ఉంటుంది అని అనుకోరాదు. చూడండి, అద్భుతాలు మన చుట్టూ ఉంటాయి. ఆ అద్భుతాలు మన సొంతం కావాలనుకోవడం మూర్ఖత్వం. ఆ అద్భుతాలను ఆస్వాదించాలి, లెటర్స్ వెళ్ళిపోవాలి, అంతేకాని అవి నావైపోవాలి అనేది మూర్ఖపు ఆలోచనలతో చెయ్యకూడని దుష్కర్మల పాలైపోతాం, కర్మలు మూటలు కట్టుకుంటాం. నెక్స్ట్ my dear masters, వారు బయట ఏమైనా సరే లోపల ఏమి కాకూడదు అని తెలుసుకున్న వారు బయట ఎలాంటి కర్మలు ఆచరించిన వాటి ప్రభావం లోపలికి రానివ్వరు. బయట ప్రకృతి సహజ సిద్ధమైన కర్మాచరణ, బయట ప్రకృతి సహజమైన కర్మాచరణ అంటే ఒక భర్తగా భార్యకు, భార్యగా భర్తకు, తల్లిదండ్రులుగా పిల్లలకు, పిల్లలకి తల్లిదండ్రులుగా వారి యొక్క బాధ్యతలను నిరంతరము చక్కగా శ్రద్ధగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ అంతరంలో నా భార్య లేకపోతే నేను ఉండలేను, నా భర్త లేకపోతే నేను ఉండలేను, నా తల్లిదండ్రులు లేకపోతే నేను ఉండలేను, నా పిల్లలే నా సర్వస్వం, నా బిడ్డ దూరం అయిపోతే నేను ఉండలేను, అటువంటి ఆలోచనలు ఏవి ఉండవు. సిరి సంపదలు కావచ్చు, పదవులు కావచ్చు, లేకపోతే బంధాలు కావచ్చు, అందరితో ఉంటారు, అన్నిటితో ఉంటారు. వేటిని లోపలికి రానివ్వరు. లోపలికంటే అంతరంలోకి, మనసులోకి, శమంలోకి రానివ్వరు. ఇది ఉత్తముల యొక్క లక్షణం. అందుకని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అంటారు, వస్తే రాని, పోతే పోని, ఉంటే ఉండని. అప్పుడు ఇది ఉంటే బాగుండి, అది రావాలి అని సంకల్పాలు పెట్టడం, ఇది రావాలని సంకల్పాలు పెట్టడం ఉండరాదు. ఎటువంటి సంకల్పాలు పెట్టాలి? పెట్టినా లోక కళ్యాణం కోసం మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పెట్టారు కదా, ఈ జగమంతా ధ్యానమయం అవ్వాలి, జ్ఞానమయం అవ్వాలి, పిరమిడ్మయం అవ్వాలి, అహింసామయం అవ్వాలి. అటువంటి సంకల్పాలు మనవైతే లక్షణంగా మనము కూడా పెట్టొచ్చు. మన సంకల్పాలు ఎలాంటివి? నా బిడ్డకు ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, నేను ఒక పెద్ద బంగ్లా కొనాలి, నేను పెద్ద కారులో తిరగాలి, నా ఇంటి ముందు ఒక 10 కార్లు ఉండాలి, పొలాలు, స్థలాలు, పేరు, ప్రతిష్ట, ఇవి కదా మనం కోరేది.
మరి మన సంకల్పాలు ఏమై ఉండాలి? లోక కళ్యాణమైన సంకల్పాలై ఉండాలి. ఆ సంకల్పాలు మనం అయినప్పుడు ఖచ్చితంగా సంకల్పించవచ్చు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఓ 10 మందిని కూర్చోబెట్టి కర్తాలను చూపించారంట. ఒక లక్షల మంది కూర్చొని ధ్యానం చేయబోతున్నారు, నాకు అవన్నీ విజన్స్ కనిపిస్తున్నాయి, ఓ పెద్ద పిరమిడ్ రాబోతుంది. ఇక్కడ చెప్పారు, బెంగళూరులో చెప్పారు, కర్నూలులో చెప్పారు. అందరు చాలా సరదాగా తీసుకున్నారు. ఎందుకు ఎవ్వరు లేరు, నలుగురు 10 మంది ఉన్నాం, ఈయన ఇంత పెద్ద కలలు కంటున్నాడని. కళ సాకారమైందా లేదా? అంతెందుకు, ఈ జగమంతా ధ్యానమయమవ్వాలి అన్నారు. How it is possible అనిపించింది జగమంతా. మరి జూలై 21 యోగా డే జరుపుకుంటున్నారు. ఇప్పుడు డిసెంబర్ 21 మెడిటేషన్ డే జరుపుకుంటున్నాము. మరి యోగా డే రోజు ప్రతి ఊరు, దేశము, విదేశాలు అందరు యోగా చేస్తున్నారు. అలే ఇప్పుడు సెకండ్ ఇయర్ అవుతుంది, ఇప్పుడు డిసెంబర్ 21 వస్తే. మరి ప్రతి దేశము, గ్రామము, పట్టణము, రాష్ట్రము, స్కూళ్ళు, కాలేజీలు డిసెంబర్ 21ని మెడిటేషన్ డేగా జరుపుకోబోతున్నారు. మరి 40 ఏళ్ళ శ్రమ, కృషి ఫలితం ఫలించిందా లేదా? ఆయన శ్రమ వృధా కాలేదు. ఆయన భూలోకం మీద లేకపోయిండొచ్చు, ఆత్మరూపైన విస్ఫోటనం చెంది ఉన్నాడు. ఎంతో లక్షల మంది పత్రిలను తయారు చేశాడు. వాళ్ళ ద్వారా ఈ సంకల్పాన్ని ముందుకు సాగిస్తున్నాడు. ఎంత చేయాల్సిన పని అంతా చేసిపోయాడు. పిఎంసి తెచ్చిపెట్టాడు. గ్రామ గ్రామానికి జ్ఞానాన్ని అందిస్తున్నాడు. అది గురువు యొక్క గొప్ప సంకల్పం అంటే అది మనం తెలుసుకోవాల్సింది. బయట ప్రకృతి సహజమైన సిద్ధమైన కర్మాచరణ, లోపల సంపూర్ణమైన కర్తృత్వ శూన్యత, లోపల మాత్రం శూన్యత. నాదిది ఛానల్, నేను ఉండాలి, నేను డెవలప్ చేయాలి అనుకోలేదు. 2 సంవత్సరాల్లో మహానుభావుడు శరీరాన్ని వదిలేశాడు. మరి ఆయనది కదా ఛానల్, కూర్చున్నాడా? అన్నీ జరిగిపోతాయి. నా పని నలుగురికి అందించడం, ఆ నలుగురు దాన్ని పట్టుకొని వెళ్ళిపోతారు అని అనుకున్నాడు. ఇదే నిజమైన కర్మయోగం. ఏమంటున్నారు? దీనినే నిజమైన కర్మయోగం, సరి అయిన కర్మయోగం. అందరితో ఉంటూ అన్నీ ఉంటూ వాటికి మమేకం కాకుండా ఆంతరంలో ఎటువంటి బంధాలకు అతీతంగా వ్యవహరించడము. ఉత్తములు ఎలా ఉంటారో అర్థమైంది కదా. మనం ఏ స్థితిలో ఉన్నామో ఎవరికి వారమో చెక్ చేసుకోవాలి. మరి భక్తి మార్గం తప్పు అనలేదు, ధ్యాన మార్గం తప్పు అనలేదు, పూజలు తప్పు అనలేదు, హోమాలు యజ్ఞాలు తప్పు అనలేదు. మన మతి స్థితి గతి పూజల్లో, హోమాల్లో, యజ్ఞాల్లో ఏముంది? స్వలాభం. మన సొంతం యొక్క మన పరివారం కోసం, మన కోసమే ప్రార్థించాము. మరి ఆ విధంగానే అన్నమయ్యలాగా, రామదాసులాగా మరి ఎంతోమంది భగవంతుని చింతనతో మరి ఏం తెలుసుకున్నారు? మరి భగవంతుని ప్రేమించడంలో తప్పులేదు, ఆరాధించడంలో తప్పులేదు, కీర్తనలు చేయడంలో తప్పులేదు. వారు ఏ స్వలాభం కోసమో వారి యొక్క కుటుంబం యొక్క ఎదుగుదల కోసం ప్రార్థించలేదు.
మరి మనము ఏ స్థితిలో ఉన్నామో అని మనల్ని మనము తెలుసుకోవాలి. మీరాబాయి, సతీ సక్కుబాయి వీళ్ళందరూ చక్కగా అద్భుతమైనటువంటి మనకి రోల్ మోడల్స్, భక్తి మార్గానికి ఉదాహరణ. అటువంటి మార్గం ఏది ఉన్నా తప్పులేదు. మనము ప్రాపంచికతను పట్టుకొని నిలబడరాదు. ఈరోజు ఇటువంటి గొప్ప విషయాలు మనకి తెలియపరిచినది శ్రీకృష్ణామృతం. మరొక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. మరి ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, okay my dear friends, my dear masters and my dear gods, మరి కలుద్దాం. ఇక సెలవు.